Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను ఇరవై ఒకటో తారీఖున ఆదివారము తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. కోలార్ మార్కెట్ మూడు వందల యాభై టాప్ ధర. ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. చూసారు కదా, ఈరోజు కోలార్ మార్కెట్లో మూడు వందల యాభై టాప్ ధర, పదహైదు కిలోల బాక్స్ అనమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. Video చూసే ప్రతి ఒక్కరూ మాత్రం ఒక లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. Thank you for watching.